గురుగారు, కొన్ని సందర్భాలలో ఎవరైనా తెలిసిన వారు చనిపోతే శ్మశానానికి వెళ్ళి ఇంటికి వచ్చిన టైంలో ఇదివరకు పాత రోజుల్లో ఇంటి ముందే స్నానాలు చేసి ఇంట్లోకి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది, ఇంటి లోపలికి వెళ్ళి స్నానం చేయాల్సి వస్తుంది. మరి దీనికి ఏదైనా ఆల్టర్నేట్ ఉంటుందంటారా?
తప్పకుండా ఉంటుంది. ఫస్ట్ ఏమిటంటే పాతకాలంలో ఎవరైనా పోతే వారితో పాటు శ్మశానానికి వెళ్ళిన వాళ్ళు అక్కడే స్నానాలు చేసి వచ్చేవాళ్ళు. వీళ్ళు కూడా వెళ్ళి అక్కడే స్నానాలు చేసేసి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా చేయటం లేదు. ఇదివరకంటే మామూలుగా ఏటి ఒడ్డున ఎక్కడ ఉంటే ఏటిలోనే స్నానం చేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు శ్మశానాలకు వెళ్తున్నారంటే అక్కడ అటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా కొన్ని శ్మశానాలలో ట్యాప్స్ ఉన్నాయి, వాటర్ నిరంతరం సప్లై అవుతూ ఉంటుంది, అక్కడే స్నానం చేసి వెళ్ళటం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ మధ్య ఎవరు అట్లా చేయటం లేదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ స్నానం చేసి మళ్ళీ అవే బట్టలు వేసుకోవాలా. ఈ బట్టలు చేత పట్టుకొని శ్మశానానికి పోయి అక్కడ స్నానం చేసి ఈ బట్టలు మార్చుకొని రారు. వీళ్ళు ఇంటికి వచ్చే చేయాలి. అంటే ఇంట్లోకి ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌస్ అంటే బయట కూడా ఒక ట్యాప్ ఉంటుంది, అక్కడే చేసుకొని ఇంట్లోకి వెళ్ళటం ఒక పద్ధతి. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్స్లో మీరు అన్నట్టు అది కుదరదు. అందుకని ఏం చేయాలంటే there are two methods. ఒకటేమో కింద పార్కింగ్లో ఆల్రెడీ వాళ్ళకు ఒక బాత్రూము, సర్వెంట్స్ బాత్రూమ్ ఉంటుంది, డ్రైవర్స్కి సర్వెంట్స్కి కట్టిన బాత్రూము, అది వాడొచ్చు. అది వాడి ఆ బట్టలన్నీ ఇప్పేసి పైన చెప్తే వేరే గుడ్డలు తీసుకొచ్చి ఇస్తారు, అవి కట్టుకొని ఇంట్లోకి వచ్చేయచ్చు. అది ఒక పద్ధతి. ఈ విడిచిన బట్టలు అక్కడే ఉతికేసి అక్కడే ఆరేసేయచ్చు కింద పార్కింగ్ దగ్గర. కొంత కొందరు ఒప్పుకోకపోవచ్చు దీనికి, అపార్ట్మెంట్ కల్చర్స్లో కూడా ఇట్లా చేయటానికి కొందరు ఒప్పుకోకపోవచ్చు, ఉంటారు కదా పది రకాల మనుషులు.
అవును.
The next ఏమిటంటే దానికి ఆల్టర్నేటివ్ మనకి వేద ప్రామాణికంగా ఉంది, అంటే పురాణ ప్రామాణికంగా ఉంది. మీరు పసుపు నీళ్ళు చల్లుకోవటం. ఇంట్లో గుమ్మం దగ్గరే వాళ్ళు ఒక ఒక టంబ్లర్లో వాటర్లో కొంత పసుపు వేసి పసుపు నీళ్ళు తయారు చేసి పెట్టేస్తే మీరు ఆ నీళ్లు చల్లుకోవటం పైన, కింద కాలు చేతులు కడుక్కొని పైకి వచ్చినప్పుడు పసుపు నీళ్ళు పైన చల్లేసుకొని మీరు ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఈ బట్టలన్నీ తీసేసి వే స్నానం చేసి వేరే బట్టలు వేసుకొని మీరు you can continue the day. So ఈ రెండు పద్ధతుల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటే అది మీరు వాడచ్చు.